అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా దీపం టూ పాయింట్ జీరో పథకం కింద మహిళలకు ఒకేసారి రెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తారా, ఎలా బుక్ చేసుకుంటే ఇస్తారో, అసలు రెండు గ్యాస్ సిలిండర్ ఇస్తారా లేదనేది చూద్దాం. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో ఉన్న లింకులు మీరైతే జాయిన్ అవ్వండి. చూడండి, మనకి దీపావళి సందర్భంగా ఈ యొక్క దీపం పథకం టూ అని చెప్పి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇవ్వటం అయితే జరుగుతుంది. అయితే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఓ సిలిండర్ ఇస్తా ఉన్నారు. అక్టోబర్లో ప్రారంభించారు. ఇప్పటి వరకు మనకి నాలుగు నెలలు కాదు ఐదో నెల వచ్చేసింది. సో ఈరోజు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలతో మీటింగ్ ఏర్పాటు చేసి వారికి ఈ యొక్క ఉపాధి శిక్షణ సంబంధించి, అలాగే డ్వాక్రా లోన్స్ సంబంధించి ప్రత్యేకంగా లక్ష రూపాయలు ఇచ్చి స్వయం ఉపాధి కోసం ఏదైనా యూనిట్ ఏర్పాటు చేసుకోవడం గురించి మీటింగ్ పెట్టి వారికి చెక్కులు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈరోజు ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ ఏదైతే రెండో విడత ఉందో దాన్ని కూడా ఈరోజు అయితే ప్రారంభిస్తారనమాట. సో ఆల్రెడీ దానికి నిధులు కేటాయించేశారు. సో దానికి అఫీషియల్గా ప్రారంభం అంటే ఏం లేదు, మనం బుక్ చేసుకుంటే మనకు డబ్బులన్నీ కూడా బ్యాంక్ అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. అయితే చాలామంది ఏమంటున్నారంటే, మేము మొదటి విడత సిలిండర్ తీసుకోలేదు, రెండో విడతలో కలిపి మాకు రెండు సిలిండర్లు ఇస్తారని అయితే అడుగుతూ ఉన్నారు. సో ప్రభుత్వం దీని మీద ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. సో చాలామంది కమెంట్స్ చేయడం కానీ మెసేజ్ పెట్టడం కానీ చేస్తున్నారు ఏంటంటే, మేము మొదటి విడత తీసుకోలేదు సిలిండరు, ఇప్పుడు రెండో విడతలో మేము రెండు సిలిండర్లు బుక్ చేసుకుంటే రెండు సిలిండర్ల డబ్బులు కూడా పడతాయి అంటున్నారు. ప్రభుత్వం దాని మీద క్లారిటీ ఇస్తే బాగుంటుంది. యాక్చువల్గా మొదటి సిలిండర్కే వేయటానికి చాలామందికి వివిధ కారణాలు చూపించారు. ఇంకా రెండో దానికి కూడా వేస్తారు అని అంటే అది మనం నమ్మశక్యంగా ఉండదు. సో ఒక సిలిండర్కి మాత్రమే డబ్బులు వేసే అవకాశం అయితే ఉంటుంది. పెన్షన్లు అయితే తీసుకోపోతే రెండో నెలలో మూడో నెలలో ఇస్తున్నారు, కానీ ఈ పథకాలకు సంబంధించి ఒకసారి తీసుకోపోతే రెండోసారి కల్పిస్తారు అనేది కుదరదు. ఒకేసారి రెండు సిలిండర్లు బుక్ చేసుకున్నా కూడా కుదిరే అవకాశం అయితే లేదు. నాలుగు నెలలకి ఒక్క సిలిండర్ మాత్రం ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ నుంచి మనకి మొబైల్ యాప్లో లేదా మొబైల్లో మనం ఈ యొక్క అయితే ఈసారి బుకింగ్ మామూలుగా ఫోన్లో కానీ లేదా మనకి కాల్ ఐవీఆర్ఎస్ కానీ చేసుకోవచ్చు. అయితే బుకింగ్కి డబ్బులు కట్టక ముందే మనకి మనకి సిలిండర్ అయితే డౌ మనకు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంటికి డెలివరీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చూద్దాం ఇదే వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ ఉంది. Thank you.